ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. వన్ నేషన్ వన్ ఎలక్షన్తో అభివృద్ది సాధ్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. చట్టాల ద్వారా న్యాయ వ్యవస్థపై నమ్మకాన్ని పెంచాలని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సరస వెంకటనారాయణ భట్ తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికీ ఇళ్ల స్థలాలను అందజేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్దం చేస్తుందని ఎన్ఎండి ఫరూక్ అన్నారు. జాతీయ నులిపురుగుల దినోత్సవాన్ని విజయవంతం చేయాలని పార్వతీపురం మన్యం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ భాస్కర్రావు అధికారులకు సూచించారు. వార్తల వివరాలు. సంక్షేమం, అభివృద్ది లక్ష్యంగా రాష్ట ప్రభుత్వం పనిచేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ రోజు అమరావతిలో పాత్రికేయులతో మాట్లాడుతూ వన్ నేషన్ వన్ ఎలక్షన్తో అభివృద్ది సాధ్యమని, అందుకు ఢిల్లీ ఎన్నికలే ఒక ఉదాహరణ అని చెప్పారు. ఢిల్లీ ఎన్నికల్లో ఇరవై ఏడేళ్ల తరువాత బీజేపీ విజయం చారిత్రాత్మకమని పేర్కొన్నారు. పీపుల్ ఫస్ట్ అనే నినాదం అక్కడి ఎన్నికల్లో అమలైందని, ఆ నినాదమే బీజేపీని గెలిపించిందని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
అందరంగానే అన్డివైడెడ్ అటెన్షన్తో ముందుకు పోతే India will become number one or two by two zero four seven. ప్రపంచంలో Indians will be number one. Highest per capita income Indians వస్తే, మొత్తం ప్రపంచంలో మనం వస్తే హైయెస్ట్ పర్ క్యాపిటా తెలుగు వారికి ఉండాలని నా కోరిక. ఇది జరగాలంటే అన్డివైడెడ్గా ప్రజలు సపోర్ట్ చేయాలి. ఈ రాష్ట్రంలో ఎవరైనా గంజాయి పండిస్తే మాత్రం అది లాస్ట్ డే. ఎవరైనా ఆడబిడ్డల జోలికి వస్తే లాస్ట్ డే. గుర్తుపెట్టుకోండి, ఫర్మ్గా ఉంటాం, డిటర్మైన్డ్గా ఉంటాం. Be responsible citizen. మీరు గౌరవంగా బ్రతకండి, అందరినీ గౌరవంగా బ్రతకనీయండి.
చట్టాల ద్వారా ప్రజల ప్రాథమిక హక్కులను కాపాడుతూ న్యాయ వ్యవస్థపై నమ్మకాన్ని పెంచాలని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సరస వెంకట నారాయణ భట్ తెలిపారు. ఈ రోజు చిత్తూరు జిల్లాలోని పలమనేరు బెంగళూరు రోడ్డులో సుమారు పదిహేను కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన నాలుగు కోర్టు భవనాల సముదాయాన్ని high court chief justice Dhiraj Singh ఠాకూర్తో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పలమనేరులో మెరుగైన మౌలిక సదుపాయాలతో న్యాయస్థాన భవనం నిర్మించడం మంచి పరిణామం అన్నారు. న్యాయవాదులలో నూతన ఉత్సాహాన్ని పెంపొందించడానికి, ప్రజలకు న్యాయ వ్యవస్థపై నమ్మకం కలిగించేందుకు ఈ కార్యక్రమం దోహదపడుతుందన్నారు. ప్రతి ఒక్కరూ సేవా దృక్పథాన్ని అలవరుచుకోవాలని భారత మాజీ ఉపరాష్టపతి ఎం వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం మంగళపాలెంలో ఓ సంస్థ వార్షికోత్సవానికి ఈ రోజు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మారుమూల ప్రాంతంలో ప్రజలకు సేవా కార్యక్రమాలను అందిస్తున్న ఆ సంస్థ సేవలను ప్రశంసించారు. కష్టసుఖాలను తోటివారితో పంచుకోవడం భారతీయ హైందవ సంస్కృతిలోనే ఉందని అన్నారు. సమాజంలో అట్టడుగు వర్గాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైనా ఉందని పేర్కొంటూ,
మన భారతీయుల్లో ఈ నేలలో, ఈ భూమిలో, ఈ ఆకాశంలో, ఈ నీటిలో అంతర్లీనంగా శక్తి, అంతటి తెలివితేటలు నిబిడీకృతం ఉన్నాయి. వాటిని గుర్తించి వాటిని ప్రోత్సహించి పైకి తీసుకురావాలి. You want to still go go సంపాదించుకో, మనం తిరిగి దేశానికి వచ్చి సమాజానికి ఏదైనా మేలు చేయి అనేది నేను యువతరానికి అంతా కూడా ఇచ్చే పిలుపు. మనం తిరిగి సమాజానికి కొంత సేవ అందించే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా జీవితంలో దాన్ని ఒక అంతర్భాగం చేసుకోవాల్సినప్పుడే ఆ జీవితానికి ఒక అర్థం వస్తుంది.
జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పార్వతీపురం మన్యం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ భాస్కర్రావు అధికారులకు సూచించారు. ఈ రోజు వైద్యాధికారులు, హెల్త్ సూపర్వైజర్లతో దృశ్య శ్రవణ మాధ్యమం ద్వారా మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా సోమవారం నిర్వహించనున్న డీ వార్మింగ్ డే కార్యక్రమంలో ఒక సంవత్సరం నుండి పంతొమ్మిది సంవత్సరాల వయస్సు గల వారికి ఆల్బెండజోల్ మాత్రలు వేయించాలని తెలిపారు. అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం తరువాత ఆల్బెండజోల్ మాత్రలు తప్పనిసరిగా వేయించాలన్నారు. రానున్న వేసవిలో గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో తాగునీటి కొరత లేకుండా ముందస్తు ప్రణాళికలు చేపట్టామని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. భీమవరంలో ఈరోజు జలవనరుల శాఖ రక్షిత మంచినీటి సరఫరా అధికారులతో ఆమె మాట్లాడుతూ జల్ జీవన్ మిషన్ ద్వారా త్రాగునీరందించే పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. వాతావరణ శాఖ అంచనాల మేరకు ఈ సంవత్సరం అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, తాగునీటి చెరువులకు అవసరమైన నీటిని ఎప్పటికప్పుడు నింపుకుని సిద్దంగా ఉంచుకోవాలని కలెక్టర్ వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలతో ప్రధాని మోదీపై విశ్వాసం మరోసారి రుజువైందని జనసేన అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. ఢిల్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించడంపై ఈ రోజు అమరావతిలో పాత్రికేయులతో మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ది చెందిన దేశంగా నిలిపేలా మోదీ పాలన సాగిస్తున్నారని పేర్కొన్నారు. ప్రధాని మోదీ నిర్దేశించిన లక్ష్యం అందుకోవడంలో ఢిల్లీ పాత్ర అత్యంత కీలకమని చెప్పారు. డబుల్ ఇంజన్ సర్కార్ ద్వారా దేశ రాజధానిలో సమ్మిళిత అభివృద్ది సాధ్యపడుతుందన్నారు. అమిత్ షా రాజకీయ అనుభవం, చాతుర్యం సత్ఫలితాలను ఇచ్చాయని పవన్ తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ అఖండ విజయం ప్రధాని నరేంద్ర మోదీ పట్ల ప్రజలకు ఉన్న అచంచల విశ్వాసానికి నిదర్శనమని పేర్కొన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికీ ఇళ్ల స్థలాలను అందజేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్దం చేస్తుందని రాష్ట్ర మైనారిటీ న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ తెలిపారు. ఈ రోజు నంద్యాలలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్లో మంత్రి మాట్లాడుతూ అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తామని, నూతన పెన్షన్లు, భూ సమస్యలకు సంబంధించి అర్జీలను లబ్దిదారుల నుండి తీసుకున్నామని పేర్కొంటూ
ఏదైతే ప్రజా అవసరాలు అయితే ఉన్నాయో, ఇళ్ల స్థలాలు, పెన్షన్లు, యూనియన్ ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి ఏప్రిల్లో బడ్జెట్ సమావేశాలు అయిన తర్వాత, మళ్ళీ కొత్త బడ్జెట్ వచ్చిన తర్వాత వీరందరికీ కూడా న్యాయం చేస్తాం. కనీసం పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలా, అప్పుడే కంఫర్టబుల్గా ఉంటుంది. అసైన్మెంట్ ల్యాండ్ గుర్తిస్తా ఉన్నాం, చాలా అసైన్మెంట్ ల్యాండ్ ఉండాలా. దాని ప్రభుత్వ స్థలాలు చూసి ఎక్కడైనా ఉంటే వారికి తప్పకుండా న్యాయం చేస్తాం. వారికి ఇంటి పట్టాలు ఎవరైతే వారు అర్హులు ఉన్నారో అర్హులకు తప్పకుండా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
శ్రీశైలంలో అత్యంత వైభవంగా నిర్వహించే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు హాజరయ్యే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా తగిన ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆలయ అధికారులను ఆదేశించారు. ఈ రోజు అమరావతిలోని శ్రీశైలం దేవస్థానం ఈవో ఎం శ్రీనివాసరావు, ఆలయ పండితులు మంత్రిని మర్యాదపూర్వకంగా కలిసి శ్రీశైలంలో నిర్వహించే బ్రహ్మోత్సవాలకు ఆయన్ను ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహాశివరాత్రిని పురస్కరించుకుని శ్రీశైలంలో నిర్వహించనున్న బ్రహ్మోత్సవాల సన్నద్దతపై ఈ నెల పదవ తేదీన శ్రీశైలం ఆలయ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రుల కమిటీ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహిస్తామని తెలిపారు. ఈ నేపథ్యంలో బ్రహ్మోత్సవాలకు జరుగుతున్న ఏర్పాట్లు, భక్తుల సౌకర్యార్థం తీసుకుంటున్న జాగ్రత్తలు, భద్రతా చర్యలపై ఆలయ ఈవోని మంత్రి వివరాలు అడిగి తెలుసుకున్నారు. గిరిజనుల సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ అలవరుచుకోవాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ అన్నారు. ఈ రోజు జిల్లాలో పర్యటించిన ఆయన గిరిజనుల జీవన విధానాన్ని, సంస్కృతి సాంప్రదాయాలను పరిశీలించారు. పర్యటనలో భాగంగా మారుమూల ప్రాంతమైన బొద్ద గ్రామాన్ని కలెక్టర్ సందర్శించి అక్కడున్న గిరిజనులతో మాట్లాడారు. గిరిజనుల సాంప్రదాయక వస్త్రధారణ, తీసుకునే ఆహారం విధానాల గురించి వారిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బొద్ద ప్రాంతంలో పర్యాటక అవకాశాలు మరింత మెరుగుపరిచేందుకు చర్యలు చేపడతామని పేర్కొన్నారు. ప్రముఖ వాయులింగ క్షేత్రం శ్రీకాళహస్తిని మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్దం చేశామని తిరుపతి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పరిశీలించిన అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయని చెప్పారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల ఇరవై ఐదవ తేదీన శ్రీకాళహస్తికి చేరుకుని ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలను సమర్పిస్తారని తెలియజేశారు. భీష్మ ఏకాదశి సందర్భాన్ని పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో కొలువైన భూదేవి శ్రీదేవి సమేత శ్రీ కేశవస్వామివారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. త్రిలోక సంచారి అయిన నారదుడు భూలోకంలో సంచారం చేస్తూ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు స్వామివారిని ప్రతిష్ఠించారని పురాణ కథనం. అంతటి విశిష్టత కలిగిన స్వామిని భీష్మ ఏకాదశి పర్వదినాన దర్శించుకుంటే సర్వశుభాలు కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని దేవస్థానం అధికారులు, ఆలయ పాలకవర్గం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
వన్ నేషన్ వన్ ఎలక్షన్తో అభివృద్ది సాధ్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. చట్టాల ద్వారా న్యాయ వ్యవస్థపై నమ్మకాన్ని పెంచాలని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సరస వెంకటనారాయణ భట్ తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికీ ఇళ్ల స్థలాలను అందజేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్దం చేస్తుందని మంత్రి ఎన్ఎండీ ఫారూక్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.